Chandrababu Naidu అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు. సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు, లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడు అని చెప్పని అనుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లజ్జ అని మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో. ఒకటి, 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం రాజధాని కట్టలేనందుకు నువ్వు సిగ్గుపడాలి. 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండేసి కనీసం రాష్ట్రంలో యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపి లేకుండా ఉన్నందుకు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా చేసినందుకు ఆ రోజు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా రాష్ట్రంలో యువతకు ఉపాధి చూపి అంటే చేపలు రొయ్యలు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే ఆ 1-2 దానికే నానా యాగి చేస్తున్నారని నువ్వు మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు పెట్టుబడులను తరిమి కొట్టినప్పుడు నేను ఎందుకు తరిమి కొట్టిన నువ్వు సిగ్గుపడాలి. నీ సొంత కుటుంబ సభ్యులే నిన్ను చీకొట్టి బయటికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. కనీసం ఆ రోజు పేదవాడికి న్యాయం చేయకుండా నీ తొత్తులుగా ఉన్న వాళ్ళకి కోట్లు కోట్లు దోచిపెట్టిన అప్పుడు నువ్వు సిగ్గుపడాలి. లిక్కర్ స్కామ్ చేసేటప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు, గుర్తుపెట్టుకో.